సార్, మీరు మొన్న సండే ప్రసంగంలో ఒక సందర్భంలో యాభై నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్ల దగ్గర వానర సైన్యం అని అన్నారు.
<laughs>
దాన్ని కొంచెం రిఫరెన్స్ మరియు వివరణ ఇవ్వగలరని మనవి అంటూ నాగలింగం నాగలింగం అడుగుతున్నాడు.
ఏం లేదు. వానర సైన్యం అంటే భారతదేశంలోని పౌరాణిక సాహిత్యము, Ramayanam మహాభారతాలలో ఉన్నటువంటి పాత్రలు మన దైనందిన జీవితంలో, సామాజిక జీవితంలో, సామాజిక జీవన స్థితిగతులలో ప్రతి పరిస్థితికి కరస్పాండ్ అయ్యేటటువంటి కొన్ని సంఘటనలు ఉంటాయన్నమాట. దాన్ని మనం భారతీయులుగా దాన్ని ఉదాహరించుకుంటాం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, దేవదాసు అని ఒక పాత్ర ఉన్నాడు. శరత్ చంద్ర చటర్జీ అనుకుంటా రాసింది, మరి ఎవరు రాశారు. ఆయన మంచి జమీందారీ కుటుంబ వారసుడు. ఒక ఇంట్లో పనిచేసే తోటమాలి కూతుర్ని పార్వతిని ప్రేమిస్తాడు. బాల్యం నుండి కలిసి పెరిగారు ప్రేమలో. తర్వాత జమీందారు గారు ఆ పెళ్ళికి ఒప్పుకోడు. ఒప్పుకోకపోతే అతడు జీవితం మీద విరక్తితో త్రాగుబోతు అయిపోతాడు. ఇక అది ఎంత ప్రఖ్యాతిగాంచిందంటే ఎవడైనా తాగుబోతు అయితే వాడు దేవదాసు.
దేవదాస్ అని పిలుస్తారు.
ఎవడైనా బాగా తాగుడుకు అలవాటు ఎక్కడ పడితే అక్కడ తాగి పడుతూ ఉంటే ఆడు దేవదాసు అయిపోయాడండి అని అంటారు. అది ఆ దేవదాసు అనేది చారిత్రక పాత్ర కాదు, ఒక నవలలో పాత్ర. ఒక నవలలో పాత్రను ఆ విధంగానే ఇప్పుడు మన కన్యాశుల్కం అనే ఒక నాటకం ఉంది. కన్యాశుల్కం అనే నాటకంలో ఉన్న ప్రతి పాత్ర కూడా అద్భుతంగా మన సమాజంలో ఉన్నటువంటి రకరకాల మనస్తత్వాలను ప్రతిబింబించేటట్టుగా రాశారు. అందులో గిరీశం అన్నోడు ఒకడు ఉంటాడు. వాడు దొరటోపి పెట్టుకొని సూట్ వేసుకొని అంతా బ్రిటిష్ కల్చర్ను ఇమిటేట్ చేస్తుంటాడు. వాడికి స్వదేశాభిమానం కంటే బ్రిటిష్ వాళ్ళ మీద అభిమానం ఎక్కువ. భారతీయులు అని అంటే తృణీకార భావం, చులకన భావం. వాడి ఫేమస్ డైలాగ్ మన వాళ్ళు ఒట్టి వెధవాయిలోయి అంటాడు. నాటకం పొడుగున మనవాళ్ళు ఒట్టి వెధవాయి.
అయితే తర్వాత నాటకం అంతంలో ఏమంటాడంటే, మన వాళ్ళలో కూడా గొప్పవాళ్ళు ఉన్నారు రోయ్ అంటే, అంటే భారతీయులందరూ తెలివి తక్కువళ్ళు.
హ్మ్. హ్మ్.
నా రెఫరెన్స్ కరెక్టో కాదో తెలీదు, అంటే అన్నీ బైబిల్లో మునిగిపోయి ఉన్నాను కదా. అయితే ఈ డైలాగులు నాకు బాగా గుర్తుండిపోయినాయి. అంటే మరి ఆ నాటకము, ఆ గిరీశం పాత్ర ఎంతగా మన సమాజం మీద ముద్ర వేసిందో చూడండి.
సార్ అవును. హ్మ్.
మన వాళ్ళొట్టి వెధవాయిలో అంటాడు, ఆఖరణ వచ్చి మన వాళ్ళలో కూడా గొప్పవాళ్ళు ఉన్నారు అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇంత చేసి ఆ గిరీశం చారిత్రక వ్యక్తి కానే కాదు,
హ్మ్.
ఒక నాటకంలో పాత్రధారి.
హ్మ్.
అలాగా మరి బలమైన ముద్ర వేయడానికి ఇదిగో అసలు ఫలానా అంశానికి ఫలానా వ్యక్తి ప్రతీక
హ్మ్.
అనడానికి మన పౌరాణిక సాహిత్యాన్ని చూస్తే అన్నదమ్ముల ప్రేమకు రామలక్ష్మణులు ప్రతీక అని.
హ్మ్. హ్మ్.
మన దగ్గర లక్ష్మణ్ అనే బాబు ఉన్నాడు.
హ్మ్.
అప్పుడు ఎవరు నాతో ఎవరు లేనప్పుడు ఆ బాబు నా దగ్గరకు వచ్చి, ఇంత నిస్వార్థంగా సేవ చేస్తున్నాడు ఈయన, నేను ఎప్పటికైనా సేవ చేస్తే ఈయనకే సేవ చేయాలని చెప్పి నా దగ్గర ఉండిపోయాడు అప్పటికి ఇప్పటికీ.
హ్మ్.
Still he's with me. ఆయన పిల్లలు గ్రాడ్యుయేషన్కి వచ్చారు, వాళ్ళ పెళ్ళి, ఆయన పెళ్ళి నేనే చేశాను, పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు, బీటెక్ వచ్చేసారు.
హ్మ్.
నేను అందరికీ చెప్పేవాడిని, శ్రీరాముడికి హనుమంతుడు ఎలాంటి వాడు, లక్ష్మణ్ నాకు అటువంటి వాడు అని చెప్పేవాడిని.
హ్మ్. ఓకే.
చెప్పి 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 అలవాటయ్యి ఒక్కోసారి లక్ష్మణ్ ఇలా రానాయనా అని పిలువబోయి హనుమంతు ఇలా రా అని పిలిచాను.
<laughs> ఆ!
అంటే అంత ఇంపాక్ట్ ఉంది లక్ష్మణుడి యొక్క స్వామి భక్తి.
ఓకే. ఆ!
లక్ష్మణుడి యొక్క స్వామి భక్తి, స్వామి భక్తికి లక్ష్మణుని మించినోడు లేడిక.
హ్మ్. హనుమంతుని మించినోడా లక్ష్మణుడు? హనుమంతు హనుమంతుడు మి ల లక్ష్మణుడు.
హనుమంతుని మించిన నేనేమన్నాను? కాదు కాదు, స్వామి భక్తికి అన్నదమ్ముల ప్రేమకు అన్నకు విధేయుడవడానికి లక్ష్మణుడు అల్టిమేట్.
ఆ! లక్ష్మణుడు.
ఇంకా స్వామి భక్తికి ఆంజనేయ స్వామి, హనుమంతుడిని మించినోడు లేడు.
ఆంజనేయ హనుమంతు. హ్మ్. హ్మ్.
ఆయన ఎటువంటి వాడంటే ఆయనకి ముత్యాల దండ ఆయనకు ఇస్తే ఆయన ఒక్కోదాన్ని కొరికి చూసి పగలగొట్టి చూసి ఇది పడేస్తాడు, ఎందుకంటే దీంట్లో నా రాముడు కనపడలేదు, రాముడు లేనిది నాకెందుకని.
హ్మ్.
అంటే అంత పరాకాష్ట. కనుక నేనేం చెప్పుకున్నానంటే నలభై ఏళ్ళ నుండి కూడా హనుమంతుడు ఎలాంటి వాడు రాముడికి, నాకు ఇతడు అటువంటి.
హ్మ్. హ్మ్.
అంటే మరి చరిత్ర నిజంగా జరిగిందా, నువ్వు నమ్ముతున్నావా అంటే మరి దేవదాసు జరిగిందా
హ్మ్. హ్మ్. కన్యాశుల్కం జరిగింది.
జరిగిందా గిరీశ ఉన్నాడా అంటే అది ఒక కథగా వ్యాప్తిలో ఉన్నా సరే ఆ కథలో ఉన్నటువంటి ఆ క్యారెక్టర్స్ బలమైన క్యారెక్టర్స్, ఒక్కొక్క మనస్తత్వానికి వాళ్ళు ప్రతీకలుగా నిలబడిపోయారు.
<laughs> ఆ! హ్మ్.
అలాంటిదే రామబాణం.
హ్మ్.
రామబాణానికి తిరుగులేదు, ఇక దానికి తిరిగే లేదు.
హ్మ్.
నువ్వు ఎన్ని అస్త్రాలు కొట్టుగాక నాగాస్త్రం, పాశుపతాస్త్రం, వాయవ్యాస్త్రం, ఆగ్నేయాస్త్రం ఎన్ని కొట్టు, రామబాణం వస్తే అయిపోయింది అన్నిటి మటాష్.
బ్రహ్మాస్త్రం. హ్మ్.
అబ్బో ఆయన ఆయన ఏమన్నా చేస్తే రామబాణం వేసినట్టేనని చెప్పుకుంటాం.
హ్మ్.
అంటే ఆ కథలో ఇవ్వబడినటువంటి ఆ విలువ, ఆ పవరు అదంతా కూడా ఇక్కడ ఉన్నాయి అనేసి.
ఓకే.
అలాగే ఇప్పుడు సుగ్రీవాజ్ఞ అనేది ఒకటి ఉంది.
హ్మ్.
సుగ్రీవుడు ఆయన ఒక మాట అంటే మా అది అల్టిమేట్ శాసనం అన్నమాట. మొత్తం వానర ప్రపంచం అంతా ఆయన మాట ఎందుకు ఏమిటని అడగకుండా లోబడతా.
లోబడతారు.
సుగ్రీవాజ్ఞ. నన్ను చాలామంది అనేవాళ్ళు. ప్రారంభం నుండి నాకు కొంత ఫాలోయింగ్ ఉండేది. నా చుట్టూ ఉంటారు వాళ్ళు, ఎప్పుడు నా చుట్టూ ఉంటారు. ఒక అంకుల్ అన్నాడు, బాబు కొంచెం నాకు పలానా ఇల్లు ఎవడో కబ్జా పెట్టుకున్నాడు, అసలు రికార్డు అంతా నాది, వాడు వాడికి సంబంధం లేదు, వాడు మా బంధువు కాదు, మా పాలివాడు కాదు, వాడు ఎవడో తెలియదు నాకు, వచ్చి రౌడీయిజంతో నా ఇల్లు కబ్జా పెట్టేశాడు.
హ్మ్.
అంటే నేను ఎలా హెల్ప్ చేయగలను అంకుల్ మీకు, నేను చిన్నవాడిని అని అంటే, లేదు బాబు నీ మాట సుగ్రీవాజ్ఞ కదా అన్నాడు.
హ్మ్.
అంటే ఏంటి, సుగ్రీవుడు తన దగ్గర ఉండే వానర సైన్యాన్ని ఎలాగా తిరుగులేని ఒక కమాండ్తో ఎలాగా శాసించాడో అలాగా నువ్వు చెప్తే పని జరిగిపోతుంది అని నన్ను అన్నాడు. అట్లాగా వానర సైన్యము అనేది ఎలాగ సుగ్రీవాజ్ఞకు లోబడిందో అంటే ఆ కథలో చరిత్రలో కానక్కర్లా, ఈ దేవదాసు గిరీశం లాగా చరిత్ర కానక్కర్లా.
హ్మ్. హ్మ్.
నా నా చుట్టూ కొంతమంది జనం ఎప్పుడు ఉండేవాళ్ళు, ఓఫిరన్నా ఓఫిరన్నా ఓఫిరన్నా.
హ్మ్.
నేను టెన్త్ క్లాస్లో నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు కూడా మంచి క్లాస్ నడుస్తుంటే డోర్ దగ్గర ఎవడో నిలబడతాం.
హ్మ్.
ఏంట్రా సార్ పాఠం ఆపి అడుగుతాడు, ఏం కావాలా అంటే ఓఫీర్ అన్న కావాలి సార్ అని అంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు కావాలంటే అన్న కావాలి, అక్కడ బయట ప్రాబ్లం వచ్చింది.
హ్మ్.
ఆఖరికి ఏమిరా అందరూ ఓఫీరు ఓఫీరా, ఓఫీరు లేకుండా మీకు ఊపిరి లేదురా అని ఆ రోజు నా టీనేజ్లో మా మాస్టర్ అనేవాడు.
<laughs> ఆ!
బయటికి వెళ్ళి వాడికి ఏదో ప్రాబ్లం ఉంటే సెటిల్ చేసి వచ్చేవాడు. అక్కడ ప్రాబ్లం పెట్టిన వాళ్ళందరూ నాకంటే పెద్దోళ్ళు.
హ్మ్.
అలా నేను పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు ఇరవై పాతికేళ్ళు ఉన్నోళ్ళని శాసించాను. ఎందుకంటే నా చుట్టూ ఎప్పుడు వానర సైన్యం లాగా ఉంటుంది.
హ్మ్.
అంటే నా ఆజ్ఞను ఎదురు ప్రశ్నించకుండా పాటించే సైనికులు మొదటి నుండి నాకున్నారు.
హ్మ్.
ఒక చిన్న సైజు డాన్ అనుకోండి,
హ్మ్. <chuckles>
చిన్న, చాలా చిన్న సైజు.
ఆ!
మరి ఏం మత్తు పదార్థాలు కానీ ఆయుధాలు కానీ హింస కానీ ఏం లేదు. పరిశుద్ధాత్మ అభిషేకంతో అతడు న్యాయము కొరకే మాట్లాడతాడు, ఎంతకైనా తెగిస్తాడు అనే ఒకటే సాక్ష్యం నిలబడ్డందుకు అలా నా మాట చెల్లుబాటు అయింది.
హ్మ్.
ఇంకే నేనేం పెద్ద కుస్తీ యోధుణ్ణి కాదు, పైల్వాన్ని కాదు, కరాటే జూడో ఏం రాదు నాకు, నాకు ఆయుధాలు రాదు, ఏమి రాదు, నా నా దగ్గర డబ్బు లేదు, ఏమీ లేదు.
హ్మ్.
కానీ నా మాట వినేవాళ్ళు. సుగ్రీవుడి ఆజ్ఞను వానరులు ఎలా విన్నారో అలా నా మాట వినే ఒక కొద్ది మంది అయితే ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు.
హ్మ్.
అదే ఓఫీరిస్టులు అంటే వాళ్ళే.
ఓకే.
మరి నా మీద ఎంతో బదనాము చేశారు, నా మీద రకరకాల ప్రచారాలు చేశారు. ఎందుకు చెక్కు చెదరకుండా ఉన్నా నేను?
హ్మ్.
చిరునవ్వుతో ఎదుర్కొన్నా.
హ్మ్.
ఏమనుకుంటారో అనుకోండి బాబు, నేను నచ్చనోడే కూడా వెళ్ళిపోండి, నేను నచ్చినోళ్ళే ఉండండి అని ఓపికగా ప్రకటించాను, ఓపెన్గా ప్రకటించాను.
హ్మ్.
వాళ్ళు పెట్టినవన్నీ ఆ నిందలు చాలా ఓపికతో సహించాను.
హ్మ్.
సరే ఓకే, మీ దృష్టికి నేను చెడ్డవాడిని అయితే I have no problem, I have no issues, let me be bad in your sight, leave me, నన్ను వదిలేసి వెళ్ళిపోండి, మంచోడిని కాదు కదా వెళ్ళిపోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా నీతి మీద, భక్తి మీద, యథార్థత మీద నమ్మకం ఉన్నోళ్ళే ఉండండి అంటే ఇప్పటికీ లక్షల జనం నాతో ఉన్నారు.
హ్మ్.
పోయిన వాళ్ళు ఒక పది మంది, అందులో ఇద్దరు ముగ్గురు మళ్ళీ వచ్చారు.
హ్మ్.
కాబట్టి Ramayanam లో సుగ్రీవుడు ఎలాగ ఆజ్ఞాపిస్తే మొత్తం అన్ని దశలకు వెళ్ళి దశ దిశలా వెళ్ళి వానరులు ఎట్లాగ వెదికారో అలాగా నాకంటూ ఒక సొంత పర్సనల్ ఫాలోయింగ్ ఉన్నది అనే పాయింట్ కొరకు నాకంటూ వానర సైన్యం ఉందని చెప్పాను.
హ్మ్. ఓకే.
అది Ramayanam లోని సుగ్రీవుని సైన్యాన్ని నేను మెన్షన్ చేస్తూ ఉటంకించి నాకు ఆపాదించుకొని అన్వయించుకొని చెప్పిన విషయం.
ఓకే.